Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం డాక్టర్ అమృతలత గారు రాసిన స్పందన అనే కథా సంపుటి నుండి కాలని తెప్ప అనే కథను విందాం. రాజేష్ నోట్లో నీళ్లూరాయి. రెండు బొట్లు జారి ప్యాంటు మీద పడ్డాయి. అప్రయత్నంగానే కారు స్లో చేశాడు. ఎదురుగా ఈత చాపొకటి చుట్టి దాన్ని నెత్తి మీద పెట్టుకొని నడుంకి పిల్లాన్ని కట్టుకొని ఒక రొమ్ము వాడి నోటికి అప్పగించి రెండు చేతులతో చకచకా ఈతాకులు చాప నల్లుతూ నిర్విచారంగా నడిచి వస్తుంది లచ్చి. పిట్టపిట్టలాడుతున్న తెల్లటి ఒళ్ళు, తైల సంస్కారం లేకున్నా వంకీలు తిరిగి ఓ వింత సోయగాలనిస్తున్న జుట్టు. ఓహ్, బిచ్చగాళ్లల్లో కూడా ఇంత అందమైన మనుషులుంటారా ఆలోచిస్తూ ఆశ్చర్యపోతున్నాడు రాజేష్. తను చూసిన బ్లూ ఫిలింలు, ఫారెన్ నుంచి తెప్పించుకొని తను రోజు దొంగతనంగా చూసే ఆడవాళ్ల నగ్న చిత్రాల ఆల్బమ్స్ అన్ని కళ్ల ముందు మెదిలాయి. క్షణం గడిచిపోతే కళ్ల ముందున్న కమనీయ దృశ్యం కరిగిపోయేలా ఉంది. ఏదో వంకతో ఆగి తనివి తీరా ఆ సౌందర్య రాశిని చూస్తే ఒక జర్కిచ్చి కారు ఆగిపోయింది. ఏమైందండి అంటూ కళ్ళు తెరిచింది. అంతవరకు అతడి భుజం మీద అనుకొని నిద్రపోతున్న అతడి అర్ధాంగి విమల. కారు ట్రబుల్ ఇచ్చింది. ఇప్పుడెలా విసుగ్గా అంది. అసలు మిమ్మల్ని ముందే ఒకసారి కారు సర్వీసింగ్కి ఇమ్మన్నాను, విన్నారా? అసలే ఇది ఇంటీరియర్ రూట్, కనుచూపు మేరలో ఎక్కడా కనీసం చెట్లైనా లేవు కూర్చోడానికి. ఇంత ఉక్కబోస్తుంటే ఈ కారులో ఎలా కూర్చునేది? నన్నేం చేయమంటావు విమల, ఆ వెధవ డ్రైవర్ గాడు కార్ కండిషన్లోనే ఉందన్నాడు. అయినా ఉత్తినే ఎందుకలా గాబరా పడతావు? పెద్ద ట్రబులేమీ ఉండకపోవచ్చు. ఎవరైనా కాస్త ముందుకు తోస్తే నడుస్తుందేమో చూద్దాం. కారులో గాలాడక ఆమె ఒళ్ళో నిద్రిస్తున్న బాబు కేర్మన్నాడు. మిల్క్ ఫీడర్ వాడి నోటికి అందించింది. ఏయ్ ఇలారా. తన కారు దాటి వెళ్ళిపోతున్న లచ్చిని వెనక్కి పిలిచాడు రాజేష్. ఏంది దొరా అంటూ వచ్చి నించుంది లచ్చి. నీ పేరు చెప్పింది. చూడు లచ్చి, మా కారు పాడైంది, కదలడం లేదు, కాస్త తోస్తావా? నోరు ఆమెతో మాట్లాడుతుంది, కళ్ళు ఆమె అంగాంగాల్ని పరిశీలిస్తున్నాయి. అదేం భాగ్యం దొరా, తోత్తా అంటూ ముందుకొచ్చింది. తన గుండెలకు అంటుకొని పాలు తాగుతున్న పసివాణ్ణి చేతుల్లోకి తీసుకుంది. అంతే, ఆచ్ఛాదన లేని ఆమె అందం అతడి కళ్లకు మిరుమిట్లు గొల్పింది. తీయటి షాక్ శరీరమంతా జరజరా పాకింది. నరాలు జివ్వుమన్నాయి. రాజేష్ కళ్ళప్పగించి అలాగే చూస్తుండిపోయాడు. విమల ముఖం చిటపటలాడిస్తూ కళ్ళు తిప్పుకుంది. వాళ్ల మనోభావాలు చదవడం రాని లచ్చి మాత్రం, కళ్ల ముందే తీరిగ్గా రవికను దగ్గరకు లాక్కొని ముడేసుకుంది. రాజేష్ అప్పటికి తేరుకొని, విమల నువ్వు కూడా దిగి ఒక చెయ్యి వేయి, పాపం ఒక్కతి ఎలా తోస్తుంది ఆజ్ఞాపించాడు. విమల కారులో ఉంటే రియర్ వ్యూలోంచి లచ్చి అందాల్ని చూడడం పడదు మరి. రుసరుసలాడుతూ కిందకి దిగింది విమల. నా సంటోడిని ఏడ పడుకోబెట్టందోరా, కింద పడుకోబెడదామంటే ఏడా ఓ సెట్ అయినా లేదు, ఓ పక్క ఎండేమో మండిపోతున్నది, కారు బాగయ్యేదాకా కారులో పడుకోబెట్టనేటి లచ్చి అడుగుతుంది. ఒక నిమిషం విమల ముందు సీట్లో పడుకొని పాలు తాగుతున్న తన పిల్లాడి వైపు, లచ్చి చేతుల్లో ఉన్న ఆమె కొడుకు వంక మార్చి మార్చి చూసింది. లచ్చి కొడుకు ఒంటి మీద అక్కడక్కడ గజ్జి కంపరమెత్తింది. వద్దంటే కారు తోయకుండా వెళ్ళిపోతుందేమో. రెండు నిమిషాలు ఆలోచించి సరే అంటూ డిక్కీలోంచి కారు తుడిచే పొడుగాటి గుడ్డనొకటి తెచ్చి దాన్ని వెనక సీట్లో పరిచి దానిలో లచ్చి కొడుకును పడుకోబెట్టమన్నట్లు సైగ చేసింది. కారులో తన కొడుకును పడుకోబెట్టాక వాణ్ణి చూసి మహా సంబరపడిపోతూ, ఇవాళ సంటోడు కారులో మహారాజుకు మళ్ళీ ఎంత దర్జాగా పడుకున్నాడో మామతో చెప్పాలా అనుకుంటూ మురిసిపోయింది లచ్చి. ఏయ్ లచ్చి, ఎంతసేపు అక్కడ, త్వరగా రా పిలిచింది విమల కారు వెనక నుంచి. లచ్చి వెళ్ళింది కారు తోయడానికి. చీరను బిగించి గోచి కట్టింది. తెల్లటి తొడలు బయటపడ్డాయి. విమలకి ఒళ్ళు మండింది. లచ్చిని దగ్గరికి రమ్మని పిలిచి రాజేష్కు వినపడకుండా అంది విమల. ఆ గోచి ఎందుకు? గోచి లేకుండా నేను తోయట్లేదా? అయినా సిగ్గు లజ్జ లేకుండా రవికను తీసేసి మగాళ్ళందరి ముందు పాలిస్తూ రోడ్డు మీద నడవడం ఏంటి అసహ్యంగా? ఎక్కడైనా ఒక చోట కాసేపు కూర్చొని పాలివ్వకూడదు? రోడ్డు మీద వెళ్తూ పాలీకూడదా? అదేమైనా చేయకూడని పనేటి సాటుమాటుగా ఈయటానికి? అయినా ఓ చోటే పాలిత్తు కూసుంటే పనులెట్టా జరుగుతాయి? తన ఇల్లు తిరిగి బువ్వెట్టా అడుక్కుంటుంది. ఏటో ఈ పెద్దోళ్ల బతుకులు ఇళ్ళ ఎవ్వరాలు చిత్రంగా ఉంటాయి అనుకుంది. ఇదిగో చూడు, రవికను ముడేసుకున్నావు బాగానే ఉంది గాని ఆ పైటను ఎందుకలా నడుంకు అడ్డంగా కట్టుకున్నావు? అది ఉందెందుకు? దాన్ని తీసి ఏది ఇలా నాలా కప్పుకో. లచ్చికి నవ్వొచ్చింది. ఏ ఎందుకలా నవ్వుతావు? ముఖం చిట్లించింది విమల. కాకపోతే ఏడు దొరసాని, ఏడాదికి ఒక్క కోక తెత్తాడు మా మామ, దాన్ని రెండుగా సెంపుకొని నేనోటి ఆడి సెల్లులోటి చుట్టుకుంటాం నవ్వుతూనే చెప్తుంది లచ్చి. సరి సరి, నీకు తోడు నీలాంటి వాళ్ళు ఇంకానా, హారిబుల్ గొణుక్కుంది విమల. ఏదో తమరు చెప్తున్నారని తమరి కోసం ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి అంటూ నడుంకి దోపుకున్న చీర కొంగులాగి దాన్ని తీసి గుండెల మీద కప్పుకోవడానికి విఫల ప్రయత్నం చేసింది. జానెడు కూడా లేని ఆ కొంగు ఎటూ చాలక ఏ అందాన్ని కప్పిపుచ్చలేకపోయింది. ఇక చేసేది లేక దాన్ని ఎప్పట్లానే బొడ్డు దగ్గర మళ్ళీ దోపి, క్షమించండమ్మా, ఈ సీర సాలదు, తమరిది పాత సీర ఒకటిస్తే తమరు చెప్పినట్టే కట్టుకుంటాను అంది లచ్చి ఆశగా.
నాకే పెట్టావు ఎసరు అనుకుంటూ, నేను పెళ్లికి వెళ్తున్నాను, అన్ని పట్టు చీరలు, ఇక్కడెక్కడివి పాత చీరలు అంటూ నసిగింది. ఇంకా ఏం మాట్లాడితే మళ్ళీ ఏం అడుగుతుందో అనుకొని, ఏమండి తొయ్యమంటారా అడిగింది భర్తని. ఊ అన్నాడు రాజేష్ పరధ్యానంగా. ఇద్దరూ కలిసి నెట్టారు. రెండు అడుగులు ముందుకు వెళ్ళి ఆగిపోయింది కారు. కారు తోయడానికి లచ్చి వంగినప్పుడల్లా ఆమె రవికలోంచి తొంగి చూస్తున్న అందం అతన్ని పిచ్చివాణ్ణి చేస్తుంది. అరుదుగా లభించే ఈ కంట్రీ బ్యూటీని అనుభవించని జన్మ మియర్ వేస్ట్. విమలని వెంటేసుకుని పెళ్లికి వచ్చినందుకు తనను తను తిట్టుకున్నాడు. ఈ అందాన్ని కనీసం ఒక్కసారైనా అనుభవించి తీరాలి. ఇప్పుడెలా, ఏం చేయాలి? ఏదో చేయాలి. ఏది చేసైనా సరే, ఎంత కష్టమైనా సరే ఈరోజు లచ్చిని తన స్వంతం చేసుకోవాలి. రాజేష్ ఆలోచిస్తున్నాడు. మెరుపులాంటి ఆలోచన తట్టింది. విమలని గమ్యస్థానం చేర్చి ఒంటరిగా మళ్ళీ ఇదే కారులో వెనక్కి వచ్చి ఒకసారి ట్రై చేసి చూస్తే, అవును ఈ ఐడియా బాగుంది. అతడి ముఖం వెలిగిపోయింది. అంతే, ఎవరూ తోయకుండానే రయ్యన కారు స్టార్ట్ అయింది. విమల, కమాన్ క్విక్, కారు బాగైంది, త్వరగా ఎక్కు, వెళ్దాం, అవతల పెళ్లికి టైం అయిపోతుంది తొందర పెట్టాడు. కారు పాడైందనే వంకతో కారు బాగు చేయకుండా లచ్చిని చూస్తూ ఎన్ని గంటలు గడుపుతాడో కర్మ అని భయపడుతున్న విమలకి అతడి ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది. తన మొగుడు ఒక్కసారిగా అంత బుద్ధిమంతుడైపోయినందుకు సంతోషము కలిగింది. అందుకే క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్లి ముందు సీట్లో కూర్చుని తన కొడుకును ఒళ్ళోకి తీసుకుంది. లచ్చి వెళ్లి వెనక సీట్లో పడుకున్న తన కొడుకుని ఎత్తుకొని వాణ్ణి తన గుండెలకు పొదువు పట్టుకొని దండాల ద్వారా అంటూ చేతులు జోడించింది రాజేష్ని చూస్తూ. రాజేష్ మాట్లాడకుండా విలాసంగా సిగరెట్ వెలిగించాడు. జాగ్రత్తగా వెళ్ళండమ్మా, మున్ముందు రోడ్డు అసలే బాగోలేదు చెప్పింది లచ్చి. లచ్చితో ఇంక మాట్లాడాలనిపించలేదు విమలకి. ఏమిటండి ఇంకా ఆలస్యం, అవతల పెళ్లికి టైం అయిపోతుంటేనో రాజేష్ని తొందరపెట్టింది. రాజేష్ కారు ముందుకు పోనిచ్చాడు. వెనక సీట్లో అంతదాకా లచ్చి కొడుకు పడుకున్న కారు తుడిచే గుడ్డని ఓ కాగితంతో పట్టి పైకి తీసి కిటికీలోంచి బయటికి విసిరికొట్టింది విమల. అది గాల్లో ఎగిరి వెళ్ళి లచ్చి ముఖాన్ని ముద్దెట్టుకుంది. క్రమేణా లచ్చి రూపం కనుమరుగైపోయింది. విమల గుండెలు కుదుట పడ్డాయి. రాజేష్ భుజం మీద సుతారంగా తల ఆనించి పడుకుంది. రాజేష్ అదేమీ పట్టించుకునే స్థితిలో లేడు. అతడి మనస్సంతా లచ్చి చుట్టే పరిభ్రమిస్తుంది. పెళ్లి పందింట్లో విమలను దించి ఓ పది నిమిషాలు అక్కడుండి విమలకు చెప్పకుండా కారేసుకుని ఎప్పుడెప్పుడు వెనక్కి వచ్చి లచ్చిని కలుసుకోవాలా అని అతని మనసు వేగిరపడుతుంది. రోడ్డు పక్కనే ఉన్న రాయిని చూశాడు. ఇంకా పది కిలోమీటర్లుంది, పది నిమిషాల్లో వెళ్ళొచ్చు. అక్కడో పది నిమిషాలు, తిరిగి రావడానికి మరో పది నిమిషాలు, వెరసి అరగంట, కాదు కూడదంటే ముప్పావు గంటలో తన లచ్చిని కలుసుకోవచ్చు. అతని మనస్సు గాల్లో తేలిపోతుంది. స్పీడ్ పెంచాడు.
విమల లచ్చిని మర్చిపోలేకపోతుంది. పాలిస్తే అందం పోతుందని మొగుడు అదే పనిగా పోరితే పిల్లాడు పుట్టిన నెలకే పాలు మాన్పించి రోజూ విటమినైజ్డ్ ఫుడ్స్ తీసుకుంటుంది. అయినా తను రోజురోజుకి తను ఎండిపోతుందే తప్ప ఏ గుణమూ కనిపించట్లేదు. ఏడాది పొడుగునా కొడుక్కి పాలిస్తున్నా లేసమైన లచ్చి అందం ఎందుకు సడలిపోలేదో, అడుక్కు తింటూ గొడ్డు కారం వేసుకుని తినే లచ్చి అంత పుష్టిగా ఎలా ఉందో విమలకు అర్థం కాలేదు. ఆమె ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ కారు పెళ్లి మండపం ముందు ఆగింది. విమలని అక్కడ దించి ఆమెకో సాకు చెప్పి వెనక్కి వచ్చిన రాజేష్కి మూడు లీటర్ల పెట్రోల్ దండగైందే తప్ప ఎక్కడా లచ్చి కనిపించనే లేదు. పెళ్ళయ్యాక మర్నాడు ఉదయం అదే కారులో తిరుగుముఖం పట్టారు రాజేష్ దంపతులు. తిరిగి వస్తుంటే దారంతా ఆ క్రితం రోజు జరిగిన సంఘటనే గుర్తొస్తుంది రాజేష్కి. విమలకి అలాగే ఉంది. మళ్ళీ ఎక్కడైనా లచ్చి ఎదురైతే బావుండ్ను అని రాజేష్, ఎక్కడా కనిపించకపోతే బావుండ్ను అని విమల ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. అసలు లచ్చి కనిపిస్తుందేమోనన్న ఆశతోనే కావాలనే పెళ్లివాళ్ల కార్లు, స్కూటర్లు తదితర వాహనాలన్నీ పోనిచ్చి తీరిగ్గా భార్యామణితో బయలుదేరాడు రాజేష్. మిట్ట మధ్యాహ్నం. సూర్యుడు నిప్పులు చెరుగుతున్నాడు. వడగాల్పులు కొరడాల్ని జుళిపిస్తున్నాయి. కనుచూపు మేరలో చెట్టు చేమ ఏమీ కనిపించట్లేదు. అప్పటికే అరగంట నుంచి ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళ ఊరు చేరుకోవాలంటే ఇంకా ఎంత లేదన్నా రెండు గంటలు పడుతుంది. మాటి మాటికి ఎండిపోతున్న పెదవుల్ని నాలుకతో తడుపుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు రాజేష్. ఉన్నట్టుండి కారు ఇంజన్ శబ్దంలో మార్పు వచ్చింది. ఒక ఫర్లాంగు దూరం వెళ్ళి కారు ఆగిపోయింది. ఆ క్రితం రోజు లచ్చి కోసం ఆదరాబాదరాగా వెనక్కి వస్తూ ఆ కంకర రోడ్డు మీద రఫ్గా డ్రైవ్ చేసినందుకు ఫలితం అనుకున్నాడు రాజేష్. నేను పొద్దుటే అనుకున్నాను ఇలాంటిదేదో మళ్ళీ జరుగుతుందని అంది విమల మూతి మూడు వంకర్లు తిప్పుతూ. చాలే నోర్మయ్, నేనేమైనా కావాలని చేస్తున్నానా కస్సుమన్నాడు రాజేష్. బానెట్ తీశాడు. అది తిప్పాడు, ఇది తిప్పాడు. ఏది తిప్పినా కారు కదలనని మొండికేస్తుంది. వెదవ కారు అమ్మి పారేయాలి. మహారాణికి మళ్ళీ అలా కారులో దర్జాగా కూర్చోపోతే కాస్త దిగి ఆ పటకారు అందిస్తే తప్ప. అతళ్ళో అంతకంతకి విసుగు ఎక్కువైపోతుంది. అంత కోపంలోనూ ఆమెకి నవ్వొచ్చింది. ఇకిలిస్తుంది చూడు, ఇకిలిస్తుంది. ఆమె నవ్వు అతడి అరికాలి మంట నెత్తికెక్కించింది. అది కాదండి, నిన్న ఈరోజు కారు ఒక్కలాగే ట్రబుల్ ఇచ్చింది కదా, నిన్న ఉన్న శాంతం సహనం ఈరోజు ఎక్కడికి మాయమయ్యాయా అని నవ్వొస్తుంది తప్ప అంటూ మళ్ళీ నవ్వింది. అసలు మీకు ఎలా తోస్తే అలా చేయడమే గాని కాస్తైనా ఆలోచించరు. నిన్న కార్ ట్రబుల్ ఇచ్చిందని తెలుసు కదా, కాస్త ముందే బయలుదేరితే ఏం పోయేది? ఇప్పుడు పెళ్లివారంతా వెళ్ళిపోయారు. మన వెనకాల ఏ వెహికల్స్ వచ్చే అవకాశం కూడా లేదు. కనీసం బస్సులైనా ఈ రూట్లో నడవు. మనం ఎలా వెళ్ళేది? విమలకి పుట్టెడు దిగులు పుట్టుకొచ్చింది. అప్పటికే రెండు గంటల నుంచి రిపేర్ చేస్తున్నాడేమో రాజేష్కి ఒళ్ళంతా చెమట పట్టింది. దాహంతో నోరెండిపోతుంది. దానికి తోడు బాబు కూడా లేచి రాగం అందుకున్నాడు. మధ్యలో వీడొకడు అసలు ఏం చేయాలో తోచక చేస్తుంటే వెద ఏడుపు వీడును. వాడు అలా గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే చూస్తూ కూర్చుంటావే, పాలు పట్టమని కూడా చెప్పాలా? గద్దించాడు. విమల లేచి అమూల్ పొడిని గ్లాసులో పోసింది. వేడినీళ్ల కోసం ఫ్లాస్క్ మూత తీసి దాంట్లో ఉన్న నీళ్లు గ్లాసులో కొంపింది. ఏదో గళగళ శబ్దం. చూస్తే గ్లాసులో గాజు ముక్కలు కనిపించాయి. అయ్యో, ఫ్లాస్క్ పగిలిపోయిందండి, ఇప్పుడెలా అంటూ గ్లాసులో ఉన్న నీళ్లను పారబోసింది. బాబు రాగం ఆగే సూచనలు ఎక్కడా కనిపించడం లేదు. ఏడ్చి ఏడ్చి వాడి గొంతు బొంగురుపోయింది. ఎక్కడ వాడి గొంతు ఎండిపోయి ఏమైపోతాడో అనే భయం పట్టుకుంది విమలకి. రాజేష్ చుట్టుపక్కలంతా వెతికొచ్చాడు. ఎక్కడా నీటి చుక్కలేదు. ఎంత ఎత్తుకున్నా తిప్పినా ఏం చేసినా వాడు ఏడుపు మానడం లేదు. కారులో కూర్చుంటే ఉక్క, బయటకు వస్తే ఎండ. రోడ్డు పక్కన చెట్లుండడం ఎంత అవసరమో తెలిసొచ్చింది. బాబు మరీ ఆకలైనప్పుడు ఇహ ఏడవడానికి కూడా ఓపిక లేక పెదవులు చప్పరిస్తూ వెక్కుతున్నాడు. ఆరు నెలల పసికందు తల్లి సమక్షంలో ఆకలితో అలమటిస్తుంటే తల్లిగా తనేమీ చేయలేక నిస్సహాయంగా దిక్కులు చూస్తూ ఉండవలసిన సమయమే వస్తే అంతకన్నా ఘోరం మరే ఉంటుంది. విమల కళ్లల్లో నీళ్లు ఉబికి వచ్చాయి. వాడికి తను పాలు మాన్పించినందుకు మొదటిసారిగా తనను తానే అసహ్యించుకుంది. అదే క్షణంలో ఆపద్బాంధవిలా దర్శనమిచ్చింది లచ్చి. ఆమెను చూడగానే అప్పటి వరకు ఉన్న విసుగు చప్పున మాయమై రాజేష్ ముఖంలో ప్రసన్నత తొంగి చూసింది. ముందుకు వెళ్ళిపోతుందల్లా లచ్చి విమలను చూసి గుర్తుపట్టి వెనక్కి వచ్చి, ఎవరు? ఓ తమరా అమ్మగారు, మళ్ళా కారు పాడైందేటి? అరెరే, మీ సంటోడు అలాగ గుక్కపెట్టి ఏడుస్తా ఉంటే సూత్తా కూసున్నారేంటి పాలీకుండా అడిగింది ఆశ్చర్యంగా. విమల తలదించుకుంది. ఇక్కడ మగాళ్ళెవరూ లేరు కదమ్మా సిగ్గుపట్టానికి, ఉన్నది మీరొక్కరే గందా. అది కాదు లచ్చి అంటూ జరిగిందంతా చెప్పింది విమల. అయితే తమరికిప్పుడు తమ సంటోడి పాల కోసం నీళ్లు కావాలన్నమాట. కానీ ఇటు రెండు కోసలు అటు రెండు కోసలు దాకా అసలు నీటి సుక్కైనా పుట్టదే, ఇప్పుడెట్లా? లచ్చి కంఠంలో విచారం ధ్వనించింది. ఇంతలో లచ్చి కొడుకు లేచి విమల కొడుకు వంతగా రాగం అందుకున్నాడు. ఊరే ఊరే, పాలు దాగి గంటైనా కాలేదు గందా, అప్పుడు ఆకలవుతున్నదా?
ఎప్పుడు పాల ధ్యాసే గందా పిచ్చి సన్నాసికి అంటూ కారు పక్కన చతికిలబడి రవిక ముడివిప్పి వాణ్ణి దగ్గరికి లాక్కుంది. కుడి చేత్తో తన జోలెలో ఉన్న మట్టి ముంత తీసి అందులో ఉన్న గంజి తాగుతూ ఎడమ చేత్తో ఆవకాయ నంచుకుంటూ, ఆయన దొరసాని మన పిచ్చిగాని ఈ ఎండకి మన గొంతులే తడారిపోతుంటే సంటోళ్ల పానాలెంతయ్యని చెప్పుకుపోతుంది లచ్చి. ఏదో పెన్నిది దొరికిన వాళ్ళ లచ్చి కొడుకు ఆవురావురమని పాలు తాగుతుంటే విమల మనస్సు చివుక్కుమంది. అంతలో ఆమెకి మెరుపులాంటి ఆలోచన తట్టి లచ్చి అంటూ తన కొడుకునెత్తుకుని ఆమె దగ్గరకు వెళ్ళి నించుంది. అయ్యో నా మతి మండా, నేను అడిగానే కాదు, మీ బాబుకి పాలిమంటారేటండి అడిగింది లచ్చి మహా బాధపడిపోతూ. విమల అవునన్నట్లుగా తలూపింది. అంతే, లచ్చి కొడుకు స్థానంలో విమల కొడుకును పడుకోబెట్టడానికి అరక్షణం కూడా ఆలస్యం జరగలేదు. అంతవరకు లచ్చి రొమ్ముల్ని తడిమిన గజ్జి చేతులు, లచ్చి వేసుకున్న మురికి బట్టలు, లచ్చి రొమ్ములకి లచ్చి కొడుకంటించిన చీమిడి, జుమ్మని వాలుతున్న ఈగలు ఏవీ విమల కంటికి ఇప్పుడు కనిపించటం లేదు. తన బాబు గొంతు తడుపుకుంటున్నాడు, పునర్జన్మ ఎత్తుతున్నాడు, అదే అదొక్కటే కనిపిస్తుంది. అయితే విమల సంతోషం క్షణం కూడా నిలవలేదు. విమల కొడుకు ముఖం పక్కకు పెట్టి మళ్ళీ ఏడుపు లంకించుకున్నాడు. ఉన్నట్లుండి లచ్చి అప్పుడే ఏదో జ్ఞాపకం వచ్చిందాన్లా తన రొమ్ముల్ని పిండి చూసి, అయ్యో ఒక్క పాల సుక్కైనా రావడం లేదమ్మగారు, పాలన్నీ ఇందాక నా సంటోడే తాగేశాడు గామాల, మీ అబ్బాయి గోరికి పాలు రావడం లేదు, ఏం చెయ్యను చెప్పమ్మా, ఇయాల ఏ పుణ్యాత్మరాలు గుప్పెడు మెతుకులు పెట్టింది కాదాయే, పొద్దున్నుంచి అన్నం తినకపోతే పాలెట్టా వస్తాయి అంది. విమల లచ్చి మాటలు వినిపించుకునే దశలో లేదు. తన బాబు లేకలేక పుట్టిన తన బంగారు కొండ తన కళ్ల ముందే తనకు కాకుండా పోతాడేమో భయంతో ఆమెకి ముచ్చెమటలు పడుతున్నాయి. విమల అవస్థ కనిపెట్టిన లచ్చి సందేహిస్తూనే అడిగింది, అమ్మగారు మీరేటి అనుకోపోతే ఇందా ఈ ముంతలో నేను అడుక్కు తెచ్చుకున్న గంజి ఉంది, అది తీసుకొని తాగించండి. విమల ఒకసారి ఆ గంజి వంక చూసింది. ఒకటి రెండు ఈగలు చచ్చిపడున్నాయి అందులో. లచ్చి తాగగా మిగిలిన గంజి, అది ఎవరినో ముష్టెత్తుకొని సంపాదించిన గంజి. ముప్పై లక్షలకు యజమానురాలు తాను, ఒక ముష్టిదాన్ని ముష్టెత్తడమా? అహం అవసరం రెండిటి మధ్య మరో పది నిమిషాల పాటు సంఘర్షణ. అవసరం జయించింది. ఆ ముంతలో ఉన్న గంజిని తన దగ్గరున్న ఫ్లాస్క్ మూతలో పోసుకొని స్పూన్తో ఒక్కొక్క చుక్కే వాడి గొంతులో పోసింది. ఓ పది నిమిషాల పాటు ఆ గంజిని చివరి బొట్టు దాకా తాగి తాగి ఇక తాగడానికి ఏం లేక అలసి సొలసి నిద్రపోయాడు విమల కొడుకు.
నీ రుణం తీర్చుకోలేను లచ్చి. విమల కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. ఆ ఏముందిలేమ్మా ఇందులో అంది లచ్చి తేలిగ్గా. ఓ పక్క రాజేష్ సీరియస్గా కారుతో కుస్తీ పడుతూనే ఉన్నాడు. మధ్య మధ్య అతడి మనసు లచ్చి డైవర్ట్ చేయకుండా ఉండి ఉంటే అది ఈ పాటికి బాగైపోయేదే. నేను ఇకెళ్ళొస్తానమ్మగారు, చీకటైపోతుండాది అంటూ లేచింది లచ్చి. నీకు పుణ్యం ఉంటుంది లచ్చి, కారు బాగైందాకా మాకు తోడుండు. అదెప్పుడు బాగవుతుందో, అసలు బాగవుతుందో లేదో తెలీదు. నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే బాబు లేచి పాల కోసం మళ్ళీ ఏడిస్తే? ఆ పైన ఆమెకు మాటలు పెగల్లేదు. కంఠం పూడుకుపోయింది. విమల కళ్ళల్లోంచి రెండు నీటి బొట్లు టపటపా రాలాయి. లచ్చి మనస్సు వెన్నముద్దలా కరిగిపోయింది. అట్టాగేలేమ్మా, ఉంటాను అంటూ మళ్ళీ చతికిలబడింది. విమల మనస్సు కుదుటబడింది. తర్వాత ఎప్పుడో రాత్రి ఏడు గంటల ప్రాంతాన కారు బాగైంది. నీ మేలు మర్చిపోలేను లచ్చి, ఇందా ఈ పది రూపాయలు తీసుకో అంటూ పర్సు తెరిచింది విమల. డబ్బులెందుకమ్మా, వద్దు. మీకిష్టమైతే మీ గుర్తుగా మీ సీర ఒకటి ఇవ్వండి చాలు. ఓసారి నిండుగా కొంగేసుకొని సీర కట్టుకుంటే ఎట్టాగుంటానో చూడాలని కోరికగా ఉంది, సిగ్గుపడుతూ అడిగింది లచ్చి. చీర? విమలకి తన సూట్ కేసులో ఉన్న చీరల ఖరీదు జ్ఞాపకం వచ్చింది. ఒక్కటి కూడా ఐదు వందలకు తగ్గదు. ఇవ్వడానికి మనసొప్పలేదు. నా దగ్గర నీకు ఇప్పుడు ఇవ్వదగ్గ చీరలేమీ లేవు లచ్చి. ఈసారి ఎప్పుడైనా ఇటువైపు వస్తే నీకోసం తప్పకుండా ఓ పాత చీర తీసుకొస్తాను, సరేనా అంటూ డబ్బు పర్సులో పడేసి జిప్ లాగింది. విమల, కారెక్కు వెళ్దాం అన్నాడు రాజేష్. అతడికి మందు కొట్టే సమయమైంది. విమల కారెక్కి, వెళ్ళొస్తాను లచ్చి, ఇక నువ్వు వెళ్ళు, ఏమండి ఇక వెళ్దాం పదండి అంటూ డోర్ వేసేసింది. లచ్చి కంగారుగా కారు దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి, అదేంటమ్మా అలా వెళ్ళిపోతుండారు, మీకోసమే కదా నాకింత ఆలస్యమైంది. ఈ కారులో ఇంకో రెండు కోసులు వెనక్కొచ్చి సిరిరాంపురంలో మా మామ కాడ నన్ను దింపెళ్ళిపోండి. పెందరాలు పోకపోతే మా మామ బెంబేలెత్తిపోతాడు. లేక లేక పుట్టిన బిడ్డడేమో ఆడికిడంటే ఆరో పేనం, రాత్రిపూట మమ్మల్ని ఎక్కడికి వెళ్ళనీడు చెప్తూనే ఉంది. విమల గుండెల్లో రాయి పడింది. ఇప్పుడు మళ్ళీ వెనక్క, దీని దుంపదెగ, దీనికి కారులో కూర్చోవాలని ఎంత షోకో అనుకుంది. పైకి మాత్రం, రెండు కోసులంటే ఎంత దూరం లచ్చి, దగ్గరేగా, అయినా నీకిలా నడిచి వెళ్ళడం కొత్త కాదు కదా. నీకోసం మళ్ళీ వెనక్కొస్తే కారు దారిలో మళ్ళీ పాడైపోతుందేమోనని భయంగా ఉంది అంతే నసిగింది విమల. రాజేష్ తన ధోరణిలో ఆలోచిస్తున్నాడు. అవును, ఇప్పుడు వెనక్కి వెళ్ళి లచ్చిని దించి వస్తే ఏమిటి లాభం? పక్కన విమల ఉన్నంతకాలం తన లచ్చితో సరసాలాడటానికి వీలుండదు. తన శ్రమ, పెట్రోల్ వేస్ట్ తప్ప తన కొరిగేదేమీ ఉండదు. సిరిరాంపురం అంటే శ్రీరాంపురం అన్నమాట. ఓహ్, పెట్టే అడ్రస్ దొరికింది. ఈసారి కారేసుకొని ఒంటరిగా వచ్చి ఆపై.
మత్తెక్కించే ఆలోచనలతో వేగిపోయాడు రాజేష్. దొరా, నువ్వైనా చెప్పు దొరా, నన్ను మా ఇంటికాడ దింపకపోతే మానే, నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళకండి దొరా, లచ్చి బతిమాలుతుంది. అయితే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటావు? రాజేష్ ముఖం చిట్లించుకున్నాడు. మీరట్టా కోపం తెచ్చుకుంటే ఎట్టా దొరా? ఆ కనిపించే గుట్టల్లోంచి సీకటాయలా తోడేళ్ళొత్తాయంటారు. అందులో నేను ఎప్పుడూ సీకటాయల పయనం చేయలేదు బాబు. కావాలంటే ఈ రాత్రి అందరం కలిసి ఇక్కడే ఈ కారులో కునుకు తీసి రేపొద్దున ఎవరి దారిన అలా వెళ్ళిపోదాం. కాదనకండి దొరా. కారు హెడ్లైట్స్ కాంతిలో లచ్చి కళ్ళు భయంతో లేడి కళ్ళకు మళ్ళీ బెదిరిపోతున్నాయి. రాజేష్ ఆలోచిస్తున్నాడు. పోనీ లచ్చి చెప్పినట్లు ఈ రాత్రి ఇక్కడే ఉండి రేపు తెల్లవారు వెళ్తే? ఊహు, లచ్చి అందాల్ని కళ్ళారా చూసి ఇప్పటికే పిచ్చెక్కిపోయిన తను లచ్చిని విమల్ని పక్కనే పెట్టుకుని ఇద్దరిలో ఏ ఒక్కరిని పొందకుండా ఈ రాత్రి నిద్రపోగలడా అసలు? ఇంపాసిబుల్. తనకు ఉన్న పళాన ఇప్పుడు మందు కావాలి, అంతకన్నా ఒక ఆడది కావాలి. తనలోని ఈ కోరికల వేడి చల్లారకముందే తనిల్లు చేరుకోవాలి. అందినట్లే అంది అందకుండా పోయిన లచ్చిని తలుచుకుంటూ, ఎప్పుడో ఒకప్పుడు తను అందుకోబోయే లచ్చి సౌందర్యాన్ని గుర్తు తెచ్చుకుంటూ, అందుబాటులో ఎవరుంటే వాళ్లతో, ఎవరూ దొరక్కపోతే కనీసం తన భార్య విమలతో తను ఈ రాత్రి గడపాలి. రాజేష్ పిడికిలు బిగుసుకుంది. విమల చేయి అతడి చేతిలో పచ్చడైపోతుంది. సారీ లచ్చి, ఏమి అనుకోకు, అవతల నాకు అర్జెంటు పనులున్నాయి. అయినా నువ్వు భయపడాల్సిన పనేం లేదు. మీ మామకి నువ్వంటే ప్రాణం అన్నావుగా, ఈ పాటికి నిన్ను వెతుక్కుంటూ వాడు బయలుదేరే ఉంటాడు. ఇందా ఇది తీసుకో అంటూ ఓ పది రూపాయల కాగితం ఆమె చేతిలో కుక్కి చెయ్యి నొక్కి స్టార్ట్ చేశాడు. కారు కదిలింది. అక్కడ అంత రాత్రి ఆ నిర్జన ప్రదేశంలో ఆ తల్లి బిడ్డల్ని అలా నిర్దాక్షిణ్యంగా వదిలి లచ్చి గుండెలు అవిసిపోయాయి. వంగి చీకట్లో దేనికోసమో తడిమింది. మరుక్షణం కారు వెనక అద్దాలు భళ్ళుమన్నాయి. స్టీరింగ్ వశం తప్పింది. కీచుమంటూ వెళ్లి రోడ్డు పక్కనే ఉన్న గొయ్యిలో ఇరుక్కుపోయింది కారు. లచ్చి వెనక్కి చూడకుండా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ చీకట్లో నిర్భయంగా శ్రీరాంపూర్ దారి పట్టింది. ఇదండి కాలని తెప్ప కథ. ఈ కథ ఆంధ్రజ్యోతి వారపత్రికలో పన్నెండు రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ప్రచురితమైంది. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.